Hello everyone, welcome to Manish Vlogs. ఈరోజు కక్క ముక్క కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా వాడికి కంకణాల భోజనాలు. అదేనండి, కొన్ని ఏరియాస్లో యానాలని కూడా అంటారు కదా. ఫుల్ ఎన్వి ఐటమ్స్ అనమాట. Fish, chicken, mutton, crab, prawns, what not, చాలా ఎన్వి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అందుకే కదా మా వాళ్ళు ఫుల్ కొట్టుబడి కార్యక్రమంలో గట్టి కొడుతున్నారు అందరూను. చాలాసేపు మేము కూడా వడ్డించాం. ఇవేనండి ప్లేట్లు, ఆకులో ఉన్న అరిటాకులో ఉన్న ఐటమ్స్, చాలా ఐటమ్స్. గారి, చికెను, మటను. అబ్బా మూలుగు కూడా వచ్చిందండి నాకు. మూలుగు అంటే మా గోదావరికి ఒక ఎమోషన్ అని చెప్పాలి, అందరికీ ఇష్టమే. చూసారు కదా, సొరపిడుపు, చింతకాయ పచ్చిరేలు, కొయ్యంగా, ఎగ్ అండ్ తట్టమాట, అది స్పెషల్ ఐటమ్. సో మేమైతే మా మిషన్లో అయితే స్టార్ట్ అయిపోయి ఫుల్గా. నా పక్కన కూర్చున్న మూడు అయితే చాలా పెద్ద మిషన్లో ఒక్కొక్కడు కేజీ కొట్టుంటారు మటన్, అలా కనిపిస్తున్నారు కానీ. సో మరిన్ని వీడియోస్ కోసం stay tuned for Manish Vlogs. Thank you all, bye bye.